అఖండ భారతవనిలో విజృంభించిన నటన అదే బాలయ్య నటన. యుద్ధంలో కదం తొక్కిన సింహంల బాలయ్య, నటనలో విశ్వరూపం పులిగా విజృంభించిన బాలయ్య. ఎన్ని పేర్లకి సరితగ్గ నటుడు ఇండియాలోనే బాలయ్య. ఇప్పుడు సౌత్ నుండి నార్త్ వైపు కూడా ఉరుకుతున్న పులండి. ఆ నటన చూస్తే ఆహా, ఇది బాలయ్యకి సాధ్యం. ఎందుకంటే సినిమాలో ప్రతి సీన్ కూడా ఒక విజృంభనండి. ఒకరికి చెప్పాలంటే డైలాగ్ డెలివరీ చూస్తే మామూలు ఇది. ఇలా డైలాగ్ డెలివరీ చెప్పాలంటే ఇండియాలో ఏ యాక్టర్ కూడా పనికిరాదు, కేవలం బాలయ్యకి మాత్రమే సాధ్యం. ఇది డైలాగ్ డెలివరీ చెప్పాలంటే బాలయ్యే, ఇంకెవరైనా చెప్పినా అంత అందం అనిపించుకోదు. ఇండియాలో ఏ యాక్టర్ లేరు, బాలయ్యకి సాధ్యం అని నిరూపించే చిత్రం కూడా ఇదే. మీరు రాసుకోండి, ఈ చిత్రం ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా బాలయ్యని ఏం చేశారు, ఎలా ఏంటి ఇలా విజృంభించారు బాలయ్య అని అనుకుంటారు. ఎందుకంటే ఇంతవరకు బాలయ్య గురించి తెలుగు వాళ్ళకే తెలుసు, నార్త్ ఇండియాపై కూడా ఫుల్లాగా దూసుకెళ్ళిపోతున్నారు. ఇంకా సినిమా త్వరలో విడుదలైపోతుంది, మనం ఒక సినిమా కోసం వెయిట్ చేయడమే. ఇంత గొప్ప సినిమా మనకి అందించారండి akhanda 2 తాండవం. బాలయ్య యాక్టింగ్తో తాండవం చేస్తారండి. అంతకుముందు అఖండకి ఎన్ని అవార్డులు వచ్చాయో మనకు తెలుసు, కానీ ఇప్పుడు మాత్రం బాలయ్య పవర్ఫుల్గా డైలాగ్ చెప్పడం దగ్గర నుంచి, యాక్టింగ్ దగ్గర నుంచి మామూలు లేదు. విజృంభణ విజృంభణ విజృంభణ. నేను చెప్పడం కాదు, మీరు చూసి చెప్పండి. విజృంభించిన పులి బాలయ్య అంటారు నటనలో. డైలాగు కింగ్ బాలయ్య. ఎందరికో ఆ పేర్లు వచ్చేసాయి, కానీ నిజానికి డైలాగ్ చెప్పే శక్తి ఎవరికైనా ఉన్నదంటే ఇండియా మొత్తం మీద ఒక బాలయ్యకి ఉంది. ఈ విషయాన్ని ఎవరు కాదన్నా అవునన్నా నిజం. ఇంతవరకు మనకి బాలయ్య గారు ఈ మధ్య పద్మభూషణ్, అలాగే వరల్డ్ ఆఫ్ రికార్డ్స్ ఇలాంటివన్నీ సంపాదించారు. దాంతో ఇంకా మనిషి పులకించిపోయి యాక్టింగ్ చేసినట్లున్నారు బాలయ్య. బాలయ్య అంటే బాలయ్య, బాలయ్యతోనే ఎవరు సరిసాటి రారు. ఎందుకంటే ఏది చెయ్యాలా ఇప్పుడుతో ఈ రికార్డులు ట్రైలర్తోనే రికార్డు సృష్టిస్తున్నారండి. నిజం, మీకు అవడానికి కాదని నిజం. మీకు బాలయ్య గురించి ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే బాలయ్య అంటే బాలయ్యే. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లైక్ సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఇట్లు మీరు Rajadhar.